ఎంఎస్సి రిపోర్ట్ స్టేషన్లో ఇచ్చింది.
నా భర్త దుర్మార్గానికి అలవాటు పడిపోయాడయ్యా. ఏరే మా భర్తలో అమ్మాయిని ఉంచుకున్నాడు. నన్ను ఎన్నోసార్లు తలకాయ కొట్టాడు, సంపుతా చూశాడు. ఏరే కాపురం పెట్టినా నన్ను గొండెత్తలేదు. ఆ అమ్మాయి మోజులో ఆ అమ్మాయి అలవాటు పడ్డాడు. పచ్చి తాగుమోతు, డైలీ తాగుతాడు. అక్కలిద్దరిని అమ్మటేసుకున్నాడు. నన్ను వద్దంటున్నాడు. ముసలమ్మనికి ఎంటేశాడు, కుటుంబానికి ఎంటేశాడు. నాకు మనవాళ్ళు ఉన్నారు, నా చిన్నపిల్లలు ఉన్నారు, వీళ్ళంతా నా కుటుంబం. నా భూమి అమ్మి పదలు భారం చేస్తాకి దుర్మార్గాన్ని కొడిగట్టాడు. ఎన్నోసార్లు కేసులు స్టేషన్ కేసులు పెట్టాను. ఆ లక్కలు పిలిపించి నాకు న్యాయం చేయండి అని అడిగాను. నాకు ఎవరు న్యాయం చేయలేదు. నాకు అన్యాయానికి పాల్పడుతున్నారు. ఇవాళ నా భూమి కేసులు పెట్టారు. నా నోట్లో దుమ్ము కొడతామని చూస్తున్నారు. మేము బతికేదే దాని మీద. నాకు పిల్లలు ఉన్నారు. నా భర్త నాళాలు వేసుకొని తాగుడు పోపించి మా ఆడబిడ్డలు వాళ్ళ పిల్లలు వాళ్ళ మనిషిని చేసుకొని మా మీద గుసిగలిపారు. నాకు న్యాయం కావాలి. మా భూమి మాకు దక్కాలి. నా పిల్లలకి అన్యాయం చేయకూడదు అయ్యా. మేము దిక్కులేని వాళ్ళు అయిపోతున్నామయ్యా. మాకు న్యాయం కావాలి. మా భూమి మేము పండించుకొని తినాలి. నా చిన్న పిల్లలు ఉన్నారు. నా కొడుకు అమాయకుడు, నా కొడుకు చదువులేదు. నా పిల్లలు నాకు దక్కాలి. మా భూమి, నా ఇల్లు మాకు నాకు దక్కాలి. కొడుకును పోలీసు వాళ్ళు కొట్టారు. ఎమ్మెల్సీ కాతిమే స్టేషన్లోకి వెళ్తే రేత్రి పన్నెండు నీళ్ళు తగ్గించుకొని నా కొడుకును కొట్టారు. సంతకం పెట్టమని ఇబ్బంది పెడుతున్నారు. నిన్న చేలోకి నా మొగుడు తీసుకొచ్చినాడు. నువ్వు నీ మొగుడికే కన్నావా పిల్లల్ని, నువ్వు నీ చేలో లాడ్జింగ్ పెట్టుకున్నావు అంటకమ్మని అడిగారు. వాళ్ళలో ఒక అబ్బాయి నన్ను అడిగాడు. రసంగా మాట్లాడుతున్నారు. చీర లాగేశారు, జుట్టు తీసేసారు, ఎట్టు వచ్చాడు కొట్టేశారు ఆడోళ్ళు మగోళ్ళు. మా ఆయన కూడా నన్ను కింద పడేసి టొలిసి టొలిసి కొట్టేశాడు అయ్యా. నా పిల్లలు కొట్టి అల్లు కొట్టేశారు.
కొడుకు ఇచ్చాను. ఇప్పుడు నా కొడుకే కదా అని నమ్మిచ్చా. ఇవాళ నా కొడుకు నాలో లేడు, ఇంకో దాన్ని ఉంచుకొని దాని వెంబడి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇది అమ్మి దానికి డాబా కట్టి ఇయ్యాలంటున్నాడు. ఇప్పుడు మాకు మాకు జీవనం లేదు, మాకు ఆధారం లేదు, ఇక అదే ఆధారం. అదే అండి, మా భూమి మా కింద ఉండాలి, అమ్మే పని లేకుండా. ఆడ అమ్మకూడదండి, అది అందరం పండించుకొని తినాలి. అడ్డగోలు కొట్టి చేశాడు ఆడు, ఆడప్ప. అది నా కూతురే, ఆడేపుని తిరిగింది, లంచం పెట్టాడు. అప్పని అప్పకు లంచం పెట్టి ఆడు ఆళ్ళు వేసుకొని ఇద్దరు కలిసి కొట్టారు. భూమి అమ్మకుండా చేయండి ఆయన, ఆడు భూమి జోలు రాకూడదు, అదే మాకు ఆధారం, ఏం లేదు.
కొట్టిన దెబ్బలకి కన్ను పోయిందండి.
అడ్డగోలుగా రోత కొడతలు పోయటం కొడుతున్నా. ఎన్నోసార్లు కొట్టాడండి నన్ను. ఊపిరి లేని దాన్ని ముసలి దాన్ని పట్టుకొని వాడు ఎట్టు వచ్చినాడు కొడుతున్నాడు.
నాలుగింటికి వెళ్ళిన వాళ్ళని పన్నెండింటి వరకు బయటకు వదలలేదండి. అదే అంటే పొలం మా నాన్న కార్లు వేసుకొని వచ్చారు ఇతర కుల కులాలకు సంబంధించిన వాళ్ళు. ఈ భూమి మేము కొన్నాం, నువ్వు సంతకం పెట్టు, లేకపోతే నువ్వు ఉండవు, నీ అడ్రస్ ఉండదు, నీ ఇల్లు కూడా నీకు ఉండదు, ఇతర క్యాస్ట్ వాళ్ళని తీసుకొచ్చి మీ ఇంట్లో దింపేస్తాం, మీ నాన్న చేత సంతకం పెట్టేస్తాం, మీ నాన్న చేత సంతకం పెట్టించేస్తాం, నీకు ఇల్లు రాదు, పొలము రాదు, మొత్తం మీ నాన్న మీ నాన్న పక్క న్యాయం ఉంది, కోర్టు నుంచి స్టే ఆర్డర్లు వస్తున్నాయి, మీ నాన్న అమ్ముకుంటాడు, కుటుంబానికి సంబంధం లేదని పన్నెండింటి వరకు నన్ను బయటికి రానికుండా కారులో ఎక్క ఎక్కియమని, రేపు పొద్దున్న తీసుకొచ్చి దింపుతామని కారులో ఎక్కించమని బె బెదిరించారండి. పన్నెండింటికి నన్ను నా సాయంకాలం నాలుగింటికి వెళ్ళిన వాళ్ళు పన్నెండింటికి బయటకు వదిలారు సార్. నన్ను స్టేషన్కి రమ్మని ఫోన్లు చేపిస్తున్నారు. నేను స్టేషన్కి అయితే వచ్చే పరిస్థితిలో లేను సార్. మా అమ్మగారికి బాగోలేదు, ఆమెకు మరీ బాగా కొట్టిన దెబ్బలకి నీరసం అయిపోయింది. మాకు మీరే న్యాయం చేయాలి, గవర్నమెంట్ ఆఫీసర్లు, ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు, మీకు మిమ్మల్ని న్యాయం కోరుతున్నామండి. మా భూమి మాకు పోవటానికి వీల్లేదు. అది మా తాతల ముస్తాతల ఆస్తి నుంచి మేము తిన పండించుకొని తినే హక్కే కానీ అమ్మే హక్కు లేదు. ఇవాళ మా నాన్న వేరే అమ్మాయిని దగ్గర తీసుకొని సంవత్సరం నుంచి మమ్మల్ని కొట్టి కేసులు పెట్టి విడిగా ఉండి మాకు ఇట్లా అన్యాయం చేస్తున్నారు సార్.